ఏమరా ఏడవైనావు?
మీకు
ఇక స్కూల్ హాలిడే వచ్చింది, ఎందుకు వచ్చింది తెలుసా? దేనికి వచ్చింది ఏమోనా? ఎందుకు వచ్చింది తెలియదారా?
తెలియదు.
ఏ చెప్పు.
ఎవరో గవర్నమెంట్ చనిపోయారంట డాడీ.
ఎవరు
ఎవరో గవర్నమెంట్ చనిపోతే హాలిడే.
ఎవరో గవర్నమెంట్ చనిపోయింది అంటున్నా. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోయినరా, సెలవు వచ్చింది, అట్లనన్నా తలుచుకోవారా?
కరెంట్ ఎక్కడిది? నిన్న 2 రోజులు సెలవు వచ్చిందా? ఆగం ఆగం లేచిండు అప్పుడే. ఇంకా 2 రోజులు స్కూల్ లేకుంటే ఇక చాలా జర మొదటి మెద్దు మారిపోతుంది అనమాట. ఏదో ప్రాజెక్ట్ ఉందట, నిన్న సోయి లేదు మొన్న సోయి లేదు, ఇద్దరు లంగలకు. వాళ్ళేసి ఆగమాగం ఉరికొచ్చిండు. ఉరికొచ్చారు, నడు నడు వరు నడు మనకు ప్రాజెక్ట్ ఉంది కదా అంటే ఆయనతో పోయిర్రు ఇద్దరు. వాళ్ళు అటు వేయరు, నాకు మెసేజ్ వచ్చింది వాళ్ళే అని. వచ్చారే పొరలో చెప్పకనే పోతుంది, జర నిమ్మలంగా వండుకొని నిమ్మలంగా పోదురు కదా అనుకున్నా. ఆయనతో అవన్నీ తీసుకున్నారు ప్రాజెక్ట్ ఆగమాగం ఇంటికి ఉరికొచ్చిండు. అరే ఇలా చల్లగా ఉంది కదరా పోతావారా స్కూల్ కానీ నేనన్నా. అవును మమ్మీ వర్షం కొడుతుంది నాకు కూడా అదే అనిపిస్తుంది కానీ నువ్వు కొడతావని చెప్తలేరు అంటాడు. అరే ఇలా హాలిడే తీరా అన్న. అదే వాడేమనుకుంటాడు, వానికి నన్నే పంపేది కావచ్చు మమ్మీ అనుకొని వాడనుకుంటాడు. ఇక ఇద్దరికి వానికి వానికి అరే హాలిడే రా ఈరోజు అంటే ఇక వాళ్ళ హ్యాపీ హ్యాపీగా ఇక తెచ్చిన ఆడ వారేసిరా మళ్ళీ కొట్టుకుంటా అంత. అది ఆ ప్రాజెక్ట్ అనే వేయాలి.
స్కూల్లో చూపించాలి, చూపించి.
అంటే ఏంటిది?
మళ్ళీ అవేదో తప్పిచ్చిండట వీనికి ఆ ఇచ్చేటోడు. వాడైతే ఒకటే లొల్లి పెడతాడు, పెద్దమ్మ మాకు ఇవి తప్పిచ్చిండు తప్పిచ్చిండు అని.
అంటే జిరాక్స్లు తీసుకుపోయి వాడు పోయి చెప్పడానికి రాలే ఏంటో.
వాళ్ళు బుక్ తీసుకుపోవాలి బేట, మీకు అర్థం కానప్పుడు వాళ్ళకి అర్థం కానప్పుడు ఏం చేయాలంటే బుక్ తీసుకుపోవాలి. బుక్ తీసుకుపోతే ప్రింట్ తీసిస్తాడు. వాడేం చేసిండు, రాసుకొని పోయిండు అన్నమాట.
మా టాలెంట్.
వీడు తిక్కోడైనా వాడు తిక్కోడైనా, ఆ తీసేటోడు ఇంకా పెద్ద తిక్కోడు ఉన్నట్టు.
ఫోన్ పట్టుకొని పోతాను మళ్ళీ.
ఏ వరితేజ్ రాడేది, అది లేదు ఛార్జింగ్ లేదు,
ఎట్రా ఏం కూరనమ్మా?
అదే ఆకలి అవుతుంది ఏమన్నా వండుదామని. వండిన వరకే గీత ఏమైంది. చికెన్ కుని వచ్చిన వాళ్ళకు నొప్పులు అట్నే ఉంటాయా 2-3 మంత్స్ దాకా? నాకైతే పోతలేవు అసలు.
ఎందుకు మరి నొప్పులు అసలు?
కాళ్ళు నొప్పులు అవుతున్నాయి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క తీరు ఒక్కొక్క రకంగా అవుతుంది అసలు. మరి అది ఒక సిస్టర్ కామెడీ చేసింది నాకు ఫస్ట్లో ఒక 3 మంత్స్ క్రితం. అక్క వస్తే ఆమెకు 18లోనో 19లోనో వచ్చిందంటే ఇప్పటికి కూడా అట్టే ఉన్నాయంట. అక్క అవి పోవు తొందరగా అసలు పోవు అన్నది నిజమే అనిపిస్తుంది నాకైతే. 3 మంత్స్ అయినా తగ్గుతలేవు.
అంటే నొప్పులు లేస్తున్నాయమ్మా ఇంకా?
అప్పుడప్పుడు కాళ్ళు అయితే ఏదో ఫుడ్ ప్రాబ్లం అని అనిపిస్తుంది నాకైతే. ఫుడ్ ఏదైనా పడని ఫుడ్ తినడం అయితే తింటే ఇమీడియట్లీ తొందరగా తెల్లారి చాలా కాళ్ళు నొప్పులు అవుతుంది. చికెన్ తింటే, మటన్ ఏమనిపిస్తుంది కానీ చికెన్ తినే రోజు ఎఫెక్ట్ పడుతుంది, ప్లస్ వంకాయ తిన్న రోజు కూడా అవుతుంది.
అరే అంటే చికెను
మరి అది బాడీ ప్రాబ్లమా మరి అదేమన్నా ప్రాబ్లమా నాకైతే అర్థమవుతలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. హెల్త్ ఇష్యూస్ అయితే 30 సంవత్సరాలకే 30 రకాల రోగాలు ఉన్నాయి.
మరి ఏందో ఏమో, మరి మనం తినే తిండి ప్రాబ్లమే అనిపిస్తుంది నాకైతే 100%.
అంటే ఇప్పుడు చికెను అవి తింటే అంటే నీకు వాళ్ళని చెప్పిర్రా ఇట్లా తినద్దు అని చెప్పి?
అవును, ఇక దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే ఈ నాన్ వెజ్ తినడం మొత్తమే బంద్ చేద్దామని అయితే నా మైండ్లోకి వస్తుంది.
మరి
ఆల్రెడీ వచ్చేసింది, మొత్తం ఫిక్స్ అయినా.
నువ్వు
మార్నింగే చెప్పిన నాన్ వెజ్ ఏం తినా అని అంటే నేను తినకుంటే వాళ్ళకేడా కరువు అవుతారు అని చెప్పేసి అట్లుంటుందా, తినాలి అది దేని లెక్క దానికి అని మా సార్ అంటాడు. ఇక అంటే వండడం అన్నీ బరాబరే కానీ నేనైతే తినొద్దని అనుకుంటున్నా.
అంటే
తినడం వలంగానే అది పడతలేదా ఏంది అని అనిపిస్తుంది నాకు.
నువ్వు తినకపోతే టేస్ట్గా ఉండవు కానీ ఏదో మీద మీద అండి పాడేస్తారు.
ఏ వండుతా టేస్టీగా వండను. నా బంగారం లేరా, నువ్వు లేవా పెద్ద బంగారం?
ఏ తినాలమ్మా తినాలి, ఏం కాదు, దానికేం కాదు అది.
పిల్లలు తినరా? నాకు అది అంటే కూడా నచ్చదంతా ఏదో తిన. మళ్ళీ మా ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువ ఉంటుంది.
కానీ ఇప్పుడు నువ్వు చికెన్ ఇట్లా బంద్ చేస్తే మాకు కరువు అవుతుందేమో.
నేనైతే బంద్ చేద్దామని ఫిక్స్ అయినా. తినడం వలంగానేనా మరి ఏంది నాకైతే అర్థమైతే లేదు.
మనం పండుగల పబ్బాలు చేసుకుంటే ఇక నువ్వు తినంది మేము తెచ్చుకునేందుకమ్మా? ఇక అందరికందరం బంద్ చేద్దాం
అంటే ఇక తినని వాళ్ళు ఉంటుంది. ఇది తినరా మీరు తినరా, నేను తినకుంటే ఏంది డాడీ?
అంటే అందరికందరం ఇట్లా బంద్ చేద్దాం మరి.
అందరికన్నా ఎందుకు నా బిడ్డకు మస్తు ఇష్టం నాన్ వెజ్, నాకు చాలా ఇష్టం. ఇక నాయన కూడా అంత ఇష్టంగా ఏం తినే కానీ తింటా. కానీ ఇప్పుడు మరి పడనప్పుడు ఏం చేద్దాం చెప్పు, బంద్ చేయాలి కదా, తప్పదు అది.
పిల్లలకు తినిపించినప్పుడు అలా, నాకు పెట్టినప్పుడు అలా మాకెనెవరు వేసినట్టే ఎత్తావు తాపకింత. ఇక నువ్వు అసలు తినకుండా ఉంటావు అమ్మా?
ఇక నువ్వు ఆపిగా.
తాపకింత తాపకింత ఏత్తనే ఉంటావు నువ్వు, ఆపేదేలే అన్నట్టు.
నేను తినేదే చాలా తక్కువ. ఇప్పటికి ఎంత టైం అయింది? ఇప్పటికి నేను పాలు పొద్దున పాలు తాగిన కొన్ని కథం
టైం టు టైం తిండి తినాలి, ఎందుకంటే 30+ అయిన తర్వాత కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, మనం ఊహించని రోగాలు వస్తున్నాయి. అసలు ఇప్పుడు ఏమవుతుందో తెలియదు కానీ తినాలమ్మా. తినుడు ఇట్లా బంద్ చేసావు, అదేదో వీడియోలు అన్నావు కానీ తినుడు బంద్ చేస్తా అని చెప్పి అనకు. వాస్తవానికి ఏమన్నా అన్నదంటే మంకుపట్టు మొండిపట్టు గా ఏదో వాకింగ్ చేసే వాళ్ళు తగ్గుతారు అని చెప్పి అంటే ఇప్పటికీ 2 సంవత్సరాలు 8 మంత్స్ అని చెప్పింది, 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
తగ్గినా కదా. ఈ బ్లౌజులు నేను మిషన్ కుట్టచ్చినప్పుడు నేర్చుకున్న బ్లౌజులు ఇవి. అప్పుడు జర సక్కా సక్కా రాకపోతుండే, ఇది నేనే కుట్టుకున్నా. అప్పుడు కుట్టుకున్న బ్లౌజులు మధ్యలో రాలే 2-3 ఇయర్స్. ఇగో ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ మంచిగా. అంటే ఎంత సన్నగా అయినా అర్థం చేసుకోవాలి.
అంటే వాస్తవేనమ్మా, వాకింగ్ తోటి అయితే కానీ ఉపయోగం ఉంటుంది.
వాకింగ్ చేస్తే ఉపయోగం లేదని కాదు, మంచి ఉంటుంది, బాడీ మంచిగా ఉంటుంది. కానీ టైం సెట్ కావాలి. నిన్న మొన్న వర్షం చేయంగా వాకింగ్ పోలేదు, పైకి ఎక్కువలేదు. జర హెల్త్ కూడా చాలా నీరసంగా ఉంటుంది 2-4 డేస్ అయ్యే. ఇంట్లో అందరం యాక్టివ్ ఉండి ఓ పని చేసి వచ్చి ఇంట్లో మంచిగా వండి పెట్టి పిల్లల్ని అన్ని మంచిగా చూసుకుంటేనే family అది. ఇంట్లో ఎట్లాంటి ప్రాబ్లం అయినా కూడా మైండ్లో రందే ఎప్పుడైనా, అయ్యో ఎట్లా అయ్యో ఎట్లా అన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. ఇక ప్రతి family లో ఉండేదే, మన దానిలో అన్నట్టు కాదు. కానీ మన దానిలో ఎక్కువ సెంటిమెంట్ ఎమోషనల్ ఎక్కువైపోతాం అన్నట్టు అందరూ. చిన్నగా ఏమన్నా అయిందంటే చాలా కష్టంతో కూడుకున్న పని. నాకైపోయింది 2 రోజుల నుంచి. మొన్న ఈ జబ్బలు ఎత్తలేదని ఒకటే ఇబ్బంది పడ్డాడు, మస్తు భయం అయింది నాకు.
అంటే జబ్బులు వేస్తలే అని తగ్గింది తగ్గింది అంటే
తగ్గిందా నాన్న చెప్పకపోతే చెప్పాడు. ఈ మానవులు ఉన్న గుణం ఏంటంటే ఎవరికి ఏమైనా ఎక్కువైనా తక్కువైనా, ఎక్కువ ఉంటే తగ్గిందని చెప్పడమే అబద్ధం. తొందరగా ఏదో తగ్గలేదు అని చెప్పేది లేదు. ఎవరికంటే ఎవరు ఎక్కువ బాధపడతారు అన్నది ఉంటుంది అన్నమాట.
అంటే స్టీరింగ్ ఇట్లా దింపుతా కానమ్మా చేతితోటి ఇట్లా దింపుట్లా ఒక్కొక్కసారి కొంచెం హార్డ్ ఉన్నప్పుడు అట్లా నొప్పి లేచి ఉండొచ్చు, కానీ అంత పెద్ద ఇదేం లేదు, ఎఫెక్ట్ ఏం లేదు.
అలా
దాంతో నాకేం కాలే, కానీ అట్లా నీతోటి కొంచెం చేయి రాపించుకోవాలని చెప్పి అనిపించింది, అట్లా రాపించిన అనమాట.
ఏ అది తగ్గుతుంది, అది మంచి మెడిసిన్ అది. నేను అక్కడ శాలిబండ అక్కడ తెచ్చుకున్నది, మంచిగా బాపుకు కూడా ఒకటి తీసుకపోతా ఇప్పుడు ప్రతిసారి పోయినప్పుడు మా బాపుకు కూడా ఇస్తా.
ఇది ధనరాజ్ మూలం.
ఇప్పుడు కూడా తీసుకుపోవాలి, రెండు తీసుకున్నా, ఒకటి బాపుకు తీసుకోవదాం, ఒకటి నాకని చెప్పేసి. ఆ గుంజ వచ్చినప్పుడే తెచ్చుకున్నది.
ఇగో ధనరాజ్ మూలం అని చెప్పి ఫ్రెండ్స్, ఇగో ఇది ఆయుర్వేదిక్ మందు అన్నమాట. ఇది ఓన్లీ ఓల్డ్ సిటీలో ఒక ఏది మన ఈ చార్మినార్ దగ్గర మాత్రమే దొరుకుతుంది. శాలిబండ డౌన్లో ఒకటి ఏదమ్మా అది ఏందో ఉండే medical hall, Rajesh medical hall అని చెప్పి ఓన్లీ అక్కడ మాత్రమే దొరుకుతుంది.
రాజేష్ డౌన్లో సిగ్నల్ దగ్గరనే.
ఇది చాలా ఇది నొప్పులకైనా
దెబ్బలకు దేనికైనా మంచిగా అనిపిస్తుంది.
దెబ్బలకు దేనికైనా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
నాకు మా మేనత్త చెప్పింది అనమాట, ఇక్కడ ఉంటుంది అది పెట్టాలని అది పెట్టాలని అంటే అంత ముట్టుకుంటే జిడ్జిడ్ అనిపించింది. ఇదైతే ఇట్లా పడైంది అక్క ఇది పెట్టమంటున్నావు అనుకున్నా అనేదాన్ని ఊకే నేను. కానీ ఇప్పుడు దాన్ని ఇడిచిపెట్టి ఉండడం లేదన్నమాట, అదంతా మంచిగా పనిచేస్తుంది, ప్రతిదానికి పనిచేస్తుంది.
మరి అది చూస్తే ప్రతిదానికి పనిచేస్తాయి ఫ్రెండ్స్. అందు గురించి అని చెప్పి మేము ఎక్కువ శాతం యూజ్ చేస్తాము.
తీసుకుపోయినా నేను అప్పుడు పోయినప్పుడు అయితే బాపు, ఎందుకంటే పొలంలో ఎక్కువ పని చేస్తాడు కదా,
ఆ దెబ్బలు కోసుకపోయి అవి ఇవి రాళ్ళొత్తుకపోయి నొప్పులు అవి ఉంటే తొందర తక్కువ అవుతుంది అనమాట.
అట్లా చేసుకునేదాన్ని. ఈరోజు అంత లేట్ అయింది నాకు.
నువ్వు వారంలో ఒకసారి చేయాలమ్మా, ఊరికే పూజలు చేస్తున్నా అని చెప్పి అన్ని ఎత్తిస్తావు, ఊరికే తడిపించుకొని.
ఏ వారానికి ఒకసారి చేస్తారు. గిన్నె పాల గిన్నె గీ కొత్తిమీర కట్ చేసేస్తారు
ఆహా, ఈ నెత్తి తడుపుకోవడం వారానికి ఒకసారి తడపాలంటే నా స్నానం చేయాలి కానీ ఏం చేయాలి
అట్లా ఉంటుంది. అది ఒక పాల గిన్నె గీ కొత్తిమీర కట్ చేసేస్తా. అదే
అట్లా చేయాలి. కానీ ఊరికే నెత్తి తడుపుకుంటే ఏంటంటే మన సర్ది దగ్గు జలుబు అంత తలకాయ ఖరాబ్ తలకాయ ఖరాబ్ పనులు అయిపోయాయి.
ఇంకా తప్పదు కదా. ఇవి మనం కుక్కర్ పెట్టినా ఇవేం పెట్టినా అంత బాగా ఆయిల్ పడుతుంది, నూనె నూనె అవుతుంది అంతా. గ్యాస్ కాడ నీట్గా ఉండనే ఉండదు. బాయ్.